హ్మ్. ఐడెంటిటీ కోల్పోవడం అనేదుందా?
అసలు ఐడెంటిటీ లేదని తెలుసుకోవాలి.
అంటే ఎట్లా?
నువ్వు ఒక్కడివి అడవిలో ఉన్నావు అనుకో, ఉంటుంది ఐడెంటిటీ. బాత్రూంలో
అడవిలో ఒక ఉండదు. అంటే
ఎందుకుండదు తెలుసా? అక్కడ వేరే వాడు లేడు కాబట్టి.
హ్మ్.
So the entire concept of identity నీలో నిక్షిప్తమై లేదు, అది వేరే వాళ్ళలో బందీ అయింది.
హ్మ్.
సో వేరే వాడు పడిపోతే నీ ఐడెంటిటీ పడిపోతుంది.
హ్మ్.
అంటే నేను చెప్పినా కదా ఒకసారి, గుర్తించేవాడు లేకపోతే అదే నీవు తీసేస్తే తప్ప నేను పోదు.
నేననేది తీసేయాలంటారు? ఓకే.
నీవు ఉన్నంత వరకు నేనుంది. ఎదుటి వ్యక్తి ఇప్పుడు రమణ మహర్షి ఉన్నాడు అనుకో, ఎదుటి వ్యక్తి అనేవాడు లేడు కాబట్టి ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా కూర్చున్నాడు, చిన్న గోచి పెట్టుకుని ఇట్లా కూర్చున్నాడు.
హ్మ్.
వేరే వాడు అనేది మనుషులు ఉంటే అట్లా కూర్చోగలవా?
హ్మ్.
ఇంపాసిబుల్ రా. నువ్వు మంచి బట్టలు వేసుకున్నా సర్దుకొని కూర్చుంటారు, వేరే వాడు ఉన్నాడు చూస్తే ఏమనుకుంటారు, what ever it కదా.
హ్మ్.
సో నీవన్నది ఉన్నంత వరకు వేరే వాడు అన్నది నీ మనసులో ఉండనే ఉంది.
హ్మ్.
నువ్వు అనుకుంటున్న సోకాళ్ళ ఐడెంటిటీ నీది కాదు, అది వేరే వాళ్ళ దృష్టి.
ఓకే.
ఏమనుకుంటారు, ఊర్లో ఏం చెప్తారు, ఏమడుగుతారు, చెడుగా అనుకుంటారేమో, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వేదో సెట్, అసలు నువ్వు అన్నీ వదిలేయి, ఉన్నదేదో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఐడెంటిటీ కోల్పోవడం అంటే అది లేదని తెలుసుకోవడం తప్ప దీనికి సాధన అక్కర్లేదు.
హ్మ్.
మాటి మాటికి గుర్తిస్తూ ఉండు, మాటి మాటికి గుర్తించు.
మాట అదే ఇదందరికి నిలబ తెలుస్తా.
డోంట్ practice, రికగ్నైజ్ చేయి.
The ఆ!
ఇప్పుడు వీలు పడలే, ఇప్పటికి అది పోయింది, మళ్ళీ రేపు అని చేయవు నాకు.
ఓకే.
నీకు ఏమాత్రం సంబంధం లేని ఊర్లో ఒకరోజు బెగ్ చేయిపోయి
హ్మ్.
అక్కడ చేయగలవు.
ఐడెంటిటీ ఉండదు.
మీ ఊర్లో
ఉంటుంది.
విషయం అర్థమైతే ఏ ఊరైనా ఒకటి అనుకునేవాడేదో అనుకోని అట్లా.
<chuckles> ఆ!
నేను ఒక ఊరు కానీ ఊరు వెళ్ళి బెగ్ చేద్దామని ట్రై చేశాను, నా వల్ల కాలే.
హ్మ్.
అప్పుడు తెలిసింది నాకు, నేను పిచ్చి మాటలు మాట్లాడుతున్నా.
హ్మ్.
ఇప్పుడు బెగ్గ చిప్ప వచ్చి ఆ చిప్ప తీసుకురా, నువ్వు తీసుకురా, నువ్వు చూపియవు కదా, అయినా చూపియొద్దు, ఆ చిప్పది అందుకు, అది అది నేనుకనే ఉందగో. నా జీవితంలో ఒక వస్తువుని లైఫ్ అంతా ఆహ్వానిస్తున్నాను. ఒక మొట్టమొదటి భిక్ష చేయించుకున్నాము. ఈ చిప్ ఇచ్చారు ఎవరుంది ఆ గిఫ్ట్ చూడగా, నన్ను చూడగానే ఎలాంటి గిఫ్ట్లు ఇస్తున్నారు చూడు, మామూలుగా ఐఫోన్ ఇవ్వాలి,
<chuckles>
ఇది లేదు, ఇది ఇచ్చారు. సో ఎంబడే వచ్చి ఏదైనా ఇందులో వేయండి అంటే రెండు పళ్ళు వేశారు.
ఆ!
తర్వాత అప్పుడే వాళ్ళతో చెప్పాను, భానుగారని నాన్న అని పిలుస్తాను నేను.
ఆ!
లైఫ్ అంతా నా జీవితాంతం ఉంచుకుంటా దీన్ని, ఒకవేళ పోయినా బాధపడను, కానీ ఉంచుకునే పక్కనే పెట్టుకుంటాను.
ఓకే.
ఇప్పుడు ఐఫోన్ పెట్టుకుంటున్నా కదా, ఒకవేళ దీన్ని తిప్పుకోలేకపోతే ఒక గూట్లో భద్రం చేస్తుంది దీన్ని, కానీ పోయినా లేదా ఓకే అనుకుంటాను.
హ్మ్. ఓకే.
అంటే ఇది క్లియర్, ముందే దాన్ని థాట్ సెట్ చేసి పెట్టేసిన.
<chuckles> హ్మ్.
ఒకవేళ పోయినా, పగిలిపోయినా, ఎవరిని ఎత్తుకుపోయినా కించిత్ బాధపడకుండా దీన్ని నిరంతరం నాతో ఉంచుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి నేను భిక్ష తీసుకోమంటే తీసుకుంటాను. ఎందుకో తెలుసా? ఐడెంటిటీ లేదు కనుక. ఐడెంటిటీ రాగానే నువ్వు బెగ్గర అవుతావు, ఇచ్చేవాడు ఎవడు అవుతాడు. ఐడెంటిటీ లేకపోతే ఆహారం ఉంది అంతే. ఆకలి ఉంది, ఆహారం ఉంది, నువ్వే వాడు మధ్యన గొట్టంగానివి.
హ్మ్.
నువ్వు అడుగుతున్నది నీ కోసం కాదు, ఆకలి కోసం. ఆకలికి ఏమైనా ఐడెంటిటీ ఉందా? నువ్వు తీసుకుంటుంది యాపిల్ పండు, దానికి ఏమైనా ఐడెంటిటీ ఉందా? ఇచ్చేవాడు నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నారు? ఇది అర్థమయ్యే వరకు అడుక్కో.
హ్మ్.
అర్థమైతే అడుక్కోవడం పోయి తీసుకోవడం స్టార్ట్ అవుతుంది.
<chuckles> ఇప్పుడు హ్మ్. ఆహ్, అందరూ అంటే అడుక్కుంటున్నామని చెప్పకపోయినా పదాలు వేరైనా
లేదు భావనలు, అయ్యో అడుక్కోవడానికి తీసుకోవడానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
హ్మ్.
పదాలు ఏం కాదు అవి.
అంటే హ్మ్.
అడుక్కుంటున్నప్పుడు నిమ్న భావన ఉంది, నా దగ్గర లేదు కాబట్టి తీసుకోవడం. నీ దగ్గర ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రసాదం తీసుకుంటారు, వాళ్ళ దగ్గర లేదా తీసుకుంటారు.
హ్మ్. రమణాశ్ర ఆ! తీస్ తీసుకుంటారు.
అందుకని పదానికి ఒక అర్థం ఉందిలే, అట్లా అనడానికి లేదు.
హ్మ్. తీసుకోడానికి మీరెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళొచ్చిస్తే తీసుకుంటారు.
నీ ఇష్టం, తీసుకో కూడా.
ఆ!
ఇప్పుడు నా ఎదుటి వ్యక్తి నా వాడు అనుకున్నప్పుడు నువ్వు తీసుకోవడం లాక్కుంటావు కూడా.
ఓకే.
యోగి తీసుకుంటే అట్లా తీసుకుంటాడు, వాడిదే అది.
ఆ!
ఒకసారి నేను ఒక దగ్గర ఉన్న టీ తాగుతున్నా, అక్కడి నుంచి ఒకతను వచ్చాడు, నా చేతిలో టీ తాగి బయట వెళ్ళిపోయాడు.
హ్మ్.
అట్లా ఉండాలి మనం.
<chuckles>
అంటే ఎంతో కష్టపడితే నోటి దగ్గరకు వచ్చే టీ ఉత్తగానే వస్తుందని తెలుసుకున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నీ చేష్టలో ఇన్ని చిన్న కూడా సంశయం లేదనుకో, ఎవడేమన్నాడు.
హ్మ్.
నీవే డైలమాలో ఉండి చేస్తావు కాబట్టి అందరు పట్టుకుంటారు అట్లా. అందుకని ఐడెంటిటీ పోగొట్టుకోవడం అన్నది అంత పెద్ద అబద్ధం ఇంకొకటి లేదు. సరే, ఆధ్యాత్మికతలో అది పెద్ద డిస్కషన్, కానీ మూలం నాకు అర్థమైంది ఇంతే.
హ్మ్. హ్మ్.
ఎదుటి వ్యక్తికి నువ్వే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల నీ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎదుటి వ్యక్తి పడిపోతే నువ్వు పడిపోతావు.
హ్మ్.
అప్పుడు నువ్వు మిగిలేవు, వాడు మిగిలాడు ఒక ప్రాణిగా, లేదా ఒక లివింగ్ ఆర్గానిజమ్స్గా, లేదా ఒక్కటిగా, సమిష్టిగా రకరకాలు కనిపిస్తారు సందర్భాన్ని బట్టి.
నేను పడిపోతే కదా ఐడెంటిటీ పోయేది.
అసలు నువ్వు పడగొట్టలేవు దాన్ని.
నేను పడగొట్టలేను.
పడగొట్టేది ఎవరు?
ఉంటావమ్మా?
వస్తున్నా వస్తున్నా ఐదు నిమిషాలు, ఐదే నిమిషాలు వస్తున్నా.
పర్లేదు పర్లేదు. ఆహా.
నేను పోతే కదా ఐడెంటిటీ పోతుంది.
ఎట్లా పోతుంది?
ఎగ్జాక్ట్.
పోగొట్టేది ఎవరు? పోగొట్టుతుంది ఎవరు? ఎవరు? Who is trying? నీవే కదా.
నేను కాదు,
ఎవరు పర పోగొడతారు?
Beyond mind.
అది నువ్వు పోగొడితే పోదు, దాని తర్వాత పడిపోవాలంటే అది పడిపోతే ఇది పడిపోతుంది. ఇప్పుడు ఒకలాగా చీరా గీరాగా మంచి డ్రెస్ వేసుకున్న ఒక అమ్మాయి, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, మళ్ళీ ఫీల్ అవ్వకండి. రూమ్ తలుపేసుకోగానే ఫ్రీ అయిపోతుంది, చీర ఇట్లా పడేసి.
అంటే అది అక్కడ ఎందుకు చేయలేదు, చేయాలని చెప్తలేను. వేరే వాడు ఉన్నంత వరకు నువ్వు బిగుసుకుపోవడం ఉంది, నేనని చెప్పుకోవడం ఉంది, ప్రదర్శించడం ఉంది, చెప్పుకోవడం ఏదో ఉంది. అసలు ఎవ్వరు లేకపోతే అసలు నేను చెప్పనా, ఒకవేళ నువ్వు అడవిలో ఉండి రమణాశ్రమం లేకుండా ఇక్కడ మనుషులు ఎవ్వరు లేకుండా ఉంటే సంవత్సరంలో ఈ బట్టలు వెళ్ళిపోతాయి నీ నుంచి.
ఈ బట్టలు ఇంపార్టెన్స్ కాదు.
ఆ పోతే అన్నీ పోతాయి. అంటే ఏవేవి నువ్వు పట్టుకుంటున్నావో అన్నీ పడిపోతాయి, మిగిలేది ఒక్కటి మిగులుతుంది.
మాకు ఫీలింగ్ ఏంటంటే నేననే భావన పోతేనే ఐడెంటిటీ పోతుంది అనేది ఉంది.
ఆ రెండు ఒకటే కాదా? ఇప్పుడు మనకి చిన్న చిన్న విషయం, ఇప్పుడు రమణ మహర్షి నేనెవరో తెలుసుకుంటే దాంట్లో రెండు నేనులు ఉన్నాయని.
హ్మ్.
ఒకటి ప్రాపంచికపరమైన నేను అబద్ధం, ఒక నేను సాధువు, నేను ఇంజనీరు, నేను పరమహంస, ఈ నేను అనుకున్నదంతా అబద్ధం. ఈ నేను అన్నది పడిపోతే ప్రకృతి పరంగా మనమంతా అనామకులం, లేదా అనామకత మిగిలింది. అక్కడ నిలబడి చూస్తే నీవే అంతా అని తెలుస్తుంది. ఆ నేను రమణ మహర్షి వాడిన కృష్ణ పరమాత్మ అని ఒకవేళ ఆ స్థితిలోకి నీవు వస్తే నువ్వు నేను అంటున్న ప్రతిసారి మనము అంతా అనే ఉపయోగిస్తున్నట్టు లెక్క. అందు అది పడిపోయి అది మిగిలేదు అది. సో ఈ నువ్వు వరల్డ్గా క్రియేట్ చేసుకున్న ఐడెంటిటీ వేరే వాళ్ళు ఇచ్చిందే నువ్వు ఆపాదించుకున్నది, నేను డాక్టర్ అట్లా, అది పడిపోదు. అది నువ్వు ట్రై చేస్తే పడిపోతుంది.
అంటే what is the origin for millions of thought? ఆ నేను పడిపోతే కానీ ఐడెంటిటీ పడిపోదు.
బంధమే నాన్న తీసేసి థాట్ ఎక్కడిది? అప్పుడు థాట్స్ ఉన్న నీవి కాదవి. రెండోది, నీకు వచ్చే థాట్స్ ఇవి నీవి కాదు ఎక్కువ. ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చే చాలామంది నీ వాళ్ళు కాదుగా, ఇక్కడ ఆరేసిన బట్టలని నీవి కాదుగా, నీకు ఆధీనంలో ఉన్నవని నీవని ఏమీ లేదు.
ఇప్పుడు మహర్షి రమణ గారు ఏం చెప్పారు? I thought పడిపోతుందని చెప్తున్నారు కదా.
పడిపోతుంది, అదే చెప్తున్నా, పడిపోతుంది. నువ్వు పడేయొద్దు.
అంటే మనం పడేయలేము, ఎందుకంటే
అందుకే వేరే దాన్ని గుర్తించడం మానేసి ఒక సంవత్సరం బతికి చూడు, టెస్ట్ చేసి చూడు. దానికి పరోక్షంగా ఉంది దాని యొక్క ఎంట్రీ.
వేరే దాన్ని గుర్తించడం మానేయడం అంటే మైండే కదా, మైండే అది
కాదు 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 Focus on yourself, that's all our time say. Focus on yourself. నువ్వు చేసే పనిలో ఉండు, నువ్వు రాసుకుంటే రాతలో ఉండు, స్నాన స్థానంలో ఉండు, కూర్చుంటే ఊరికి నీ చేయిని చూసుకుంటే నువ్వే ఉండు, ఇంకెవ్వరు లేరు. ఇంకా నువ్వు వేరే వాళ్ళనేం ఫోర్స్ఫుల్, నీవు నీతో ఉన్నావు, that's all. ఇంతసేపు అనవసరంగా మధ్య మధ్యన అందరి మీద దృష్టి పెట్టి బట్టలు సర్దుకుని ఏదో చేసావు, అది ఎవ్వరు లేరు. నీ just be with yourself. అప్పుడు ఏం జరుగుతుందో చూస్తే అసలు నువ్వు లేవని తెలుస్తుంది. అప్పుడు ఉన్నది ఏది? ఒక అస్తిత్వం ఉంది అక్కడ. నేను చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్పిన, అంటే అర్థం కావడం కోసం. నువ్వు నడుచుకుంటూ పోతున్నావు భోజనానికి, అక్కడ పోయేది ఎవరంటే భోజనం చేయాలన్న ఆలోచనే కదా. ఒకవేళ భోజనం చేయాలన్న ఆలోచన లేకుండా నడుస్తున్నావు అనుకో, ఏ ఆలోచన లేకుండా నడుస్తున్నది ఎవరు? If there is no thought,
existence.
అది ఉంటుంది. అది నీది కాదు కాబట్టి ఉంటుంది, ఉన్నది అది. అది ఇంత చర్చించే అంశము కాదు. Let us not focus on others too much. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నీ పని నువ్వు చేసుకో. నువ్వు నీలా ఉండు, నువ్వు నీలో ఉండు, నీవు నీవై ఉండు అని ఎందుకు చెప్పారు అంటే, నువ్వు నీ పని చేసుకో, పనున్నా లేకపోయినా నీతోనే ఉండు, నీ దృష్టి వేరే వాటి మీదకి పోనీయకు. నీ వస్తువు ఒకటి అనుకుంటే దాన్ని కడుక్కో పెట్టుకోవాలి. కొద్ది నెలల్లో డిసప్పేర్ అయిపోతుంది. ఆ తర్వాత నువ్వు కన్నెత్తి చూసినా నీ మనసు చెదరదు. చూడదచ్చి ముట్టుకున్నా నీకేం కాదు.
దీన్నే సాధన అనరా?
సాధననే, కానీ అందులో అవగాహనతో కూడిన సాధన తప్ప మొండి సాధన శారీరకపరమైనది ఏమీ లేదు.
హ్మ్.
You are trying to understand understand re understand re రికరెంట్గా చూస్తున్నావు దాన్ని. ఎక్కడ చెమట పడచడం ఏం లేదు. ఆధ్యాత్మిక సాధన ఎలా ఉండాలంటే, సాధ్యం కాకపోతే సాధ్యం అవడం లేదని చెప్తే హాయి ఉంటుంది. నేను సాధ్యమై చేసి తీరుతాను అన్నవా, శ్రమ స్టార్ట్ అయ్యి నరకం స్టార్ట్ అయిపోతుంది. అట్లాంటి వాళ్ళు సీరియస్గా మారుతారు. Don't fight with existence. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో ఆకలి అయ్యేటట్టు చూస్తే అంటే కాదబ్బా, అలాగని ఆకలి కాకుండా ఉంటుందా? అవుతుంది.
అవును.
థోడా సబర్ కరు. సాధనని కాలం నుంచి పక్కకు తీసేస్తే తొందరగా చిక్కుతుంది విషయం.
హ్మ్.
అది ఎవడికి వాడికి అర్థం చేసుకోవాల్సిందే. అందుకని ఓవరాల్గా నేను అర్థం చేసుకున్నది, నేను ఇప్పుడు నాకు ఐడెంటిటీ ఉందా అంటే ప్రాపంచికంగా ఐడెంటిటీ ఉంది, నేను దాన్ని సీరియస్ తీసుకోవట్లేదు. ఇప్పుడు నువ్వు నన్ను యూట్యూబర్ అనొచ్చు, ఆయన ఫిలాసఫర్, ఇంకోటి ఆథర్ అనొచ్చు. అవునండి నేను ఆథర్ని, ఇంకా చాలా పుస్తకాలు రాస్తాను, ఊరికే మాట్లాడతా వితౌట్ గెట్టింగ్ డిస్టర్బ్డ్, ఐడెంటిఫైడ్, ఊరికి వ్యవహారం కోసం.
హ్మ్.
అతనితో స్నేహం కుదిరితే అదంతా అబద్ధం, అటువంటిది ఏమీ లేదని చూడని కూడా చెప్తాను
<chuckles>
సందర్భాన్ని బట్టి. అదే ఎవరైనా ట్రూ సీకర్ వచ్చాడు అనుకో, నేను అసలు ఏ ఐడెంటిటీ లేకుండా మాట్లాడతాను. అతనిలో ఉన్న ఏ ఐడెంటిటీ నేను గుర్తించాను, నేను ఇంకా మేల్కొల్పే ప్రయత్నం చేస్తాను. అది చాలా హార్ష్గానే అనిపిస్తుంది. ఎందుకు? నాలో భాగం అనుకుని మాట్లాడతా కాబట్టి ఎక్కువ రెస్పెక్ట్ అట్లా ఏమి ఇవ్వను ఎవరికి, నాతో సమానంగా చూస్తాను. ఒకవేళ వెళ్ళిపోతే వెళ్ళిపోని ఎవరైనా, అంటే ఎవరిని పట్టుకోవడమే లేదు, మళ్ళీ ఇంకా వెళ్ళిపోతే ఉంటే ఏంది, ఎవరున్నా లేకున్నా ఇది ఉంది, ఇది ఎక్కడుందో బాగానే ఉంది, దాంతో పది మంది ఉన్నా ఇది బాగానే ఉంటుంది, దాంతో ఎవరు ఏరు లేకున్నా బాగానే ఉంటుంది.
హ్మ్.
దానికి కావాల్సిన వాళ్ళు ఇంతకుముందు నిద్ర, కాస్త తిండి, ఓ ప్లేస్, అంతవరకు అదంతవరకు ఎక్కడైనా దొరుకుతుందని తెలుస్తుంది. అందుకని ఇప్పుడు అరుణాచలం ఉంది ఏం కాదు, అహోబిలం ఉంది ఏం కాదు, కానీ ఇక్కడ ఉంటే బాగుందని తెలుస్తుంది. ఎందుకంటే నిన్న ఒక ఆమె చెప్పింది చివరి మాట, అరుణాచలం ఎందుకు ఎంచుకున్నారంటే రకరకాలుగా మంచి మంచి విషయాలు చాలా చెప్పి ఇంకొక విషయం చెప్పకపోతే ఇది పూర్తి కాదండి అన్నది. ఏందది అంటే, ఊర్లో అయితే ఆకలి అయితే నేను వండుకు తినాలి, బంధువులు ఇంటికి పోను. ఇక్కడ బయటికి వెళితే నారాయణ సేవ, అటు పోతే శివ సన్నిధి, ఇటు అంటే చాలా ఫ్రీ అయిపోయింది. నాలో నుంచి గృహిణి వెళ్ళిపోయింది అన్నది. ఇంట్లో ఉంటే గృహిణి నేను వండాలి, నేను వండి పెట్టాలి. ఇక్కడ నేను మా ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకలి వండాలని లేదంటే బయట తిందాంపా అంటే హోటల్ కాదు, మళ్ళీ మన ఇంటి భోజనం లాంటిది ఒక ఐదారు చోట్లు ఉంది, లేకపోతే ఓ పండు ఉంది, ఎవరెవరు పెడుతున్నారు.
హ్మ్.
ఇట్లా ఉండాలి ఊరంటే.
హ్మ్.
నేను వండుకోవద్దని ఎవరు చెప్పలేదే. నారాయణ సేవ ఉన్నా వండుకొని తినే వాళ్ళు చాలామంది ఉన్నారు. శివ సన్నిధి ఓనరే వాళ్ళ ఇంట్లో వండుకొని తింటున్నాడు.
హ్మ్.
అంటే you you are free to do it. ఒకవేళ చేయలేకపోయినా ఇది ఉంది అట్లా. అంటే అంత ఫ్లెక్సిబుల్గా. అదే మన ఊళ్ళో కూడా ఇట్లా ఉండొచ్చు.
హ్మ్.
వెంకటేష్ కాకలైతే ఏదో ఇంట్లో కిచెన్కి వెళ్ళి వంట పెట్టి తిన్నాడు అనుకో, ఫస్ట్ తను వెళ్ళినప్పుడే పనిలో పడతాడు కదా. మనమే కట్టడి చేసుకుంటున్నాం. ఇక్కడ కొన్ని నియమాలు తక్కువ ఉన్నాయి. ఆధ్యాత్మిక పరంగా ఫ్లెక్సిబిలిటీ ఉంది ఇక్కడ. ఎక్కడన్నా కూర్చోవచ్చు, అర్ధరాత్రి రోడ్డు మీద నడవచ్చు, నువ్వు ఏకాంతంగా వచ్చింది ఎవరేమన్నారు, బట్టలు వేసుకోకుండా పోయినా ఏమన్నారు, నువ్వు బొట్లు పెట్టుకుని తిరిగినా ఎవరేమన్నారు, జడలు కట్టిన జుట్టుందా ఎవరేమన్నారు, నువ్వు రోడ్డు మీద పాటలు పాడినా ఎవరేమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు చిప్ప పట్టుకుని కూర్చుంటే ఎవరు అడగరు నిన్ను ఎందుకు బాబు అట్లా కూర్చున్నావు.
హ్మ్.
ఇక్కడ ఆప్షన్ ఉంది. అదే మా ఊరు వెళ్తే ఎవ్రీబడి ఆస్,
హ్మ్.
వాళ్ళు కూర్చోవచ్చు, కూర్చోరు, కూర్చున్న వాళ్ళు కూర్చుని, ఎందుకంటే వాళ్ళ ఐడెంటిటీ నా మీద ఆధారపడిందని వాళ్ళు అనుకుంటున్నారు.
<chuckles>
నువ్వు మా ఊరి పిల్లలు ఇట్లా చేస్తే మా ఇజ్జత్ పోదాయి
హ్మ్.
కూర్చోళ్ళు అసలు ఎవరి ఇజ్జత్ అసలు ఇజ్జతే లేదు మళ్ళీ. ఇంతే అబ్బా.
కానీ ప్లేస్‌కి ఇంపార్టెన్స్.
నా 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 మార్గము ఆధ్యాత్మిక సారాన్ని స్ట్రేట్ చూస్తే అర్థం కాదని నేను తెలుసుకున్నాను. ఏదైతే పొందాలనుకుంటున్నావో దానికోసం ట్రై చేస్తే రాదు, నువ్వు ఒకటి చేస్తూ వస్తే అక్కడికి రావచ్చు. అట్లా జరుగుతే స్థితిలోకి రా, చేసే స్థితిలో ఉండకు. నువ్వు జరుగుతుంది అట్లా వస్తే it will happen,
అన్నం కోసం కష్టపడకుండా నిష్కామ కర్మ చేస్తుంటే అన్నం అదే వస్తది.
వస్తుంది, it will come, ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
కానీ నువ్వు అనుకున్నట్టు రాదు, it will come.
హ్మ్.
నువ్వు గుర్తించడం, అందుకే ఎరుక, నువ్వు గుర్తించగలగాలి దాన్ని ఎప్పుడు వచ్చింది.